అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తాలింపు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పెరుగు చట్నీలో వేసి కలుపుకుందాం. హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పెరుగు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ సమ్మర్కి పెరుగు చట్నీ అయితే చాలా బాగుండిద్ది. నేను హాఫ్ కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు దొరికితే మీకు తెల్ల వంకాయలు అయినా కూడా చేసుకోవచ్చు. ఈ వంకాయ పెరుగు పచ్చడికి ఇలా లావు వంకాయలు అయితే మనకి లోపల అనేది గుజ్జు ఎక్కువ ఉంటుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు వీటిని కాల్చుకోవాలన్నమాట. అదే మీరు వైట్ వంకాయలు అయితే ఇలా కాల్చుకునే పని ఉండదండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనకి ఇవి బ్లాక్గా ఉన్నాయి కదా, ఇలా కాల్చుకొని పైన ఉన్న పొట్టు తీసేయాలి. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది. ఇట్లా మిగతా వంకాయలు కూడా కాల్చుకోవాలన్నమాట. వంకాయ పెరుగు చట్నీకి పెరుగు అనేది మరీ పుల్లగా ఉండకూడదు అనమాట. తీయటి పెరుగు అయితే బాగుండిద్ది. అలాగే దానికి కావాల్సిన పదార్థాలు కూడా అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. మనం ఇందాక చూపించా కదా స్టవ్ మీద కాల్చిన వంకాయలు, దీన్ని ఇలా పొట్టు తీసేసుకోవాలి. అదే మనకు తెల్ల వంకాయలు దొరికితే డైరెక్ట్గా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇది బ్లాక్ కదా, కలర్గా ఉంటుంది పెరుగు చట్నీకి వైట్గా ఉండాలి కాబట్టి ఇలా కాల్చి తీసుకోండి. చూసారా, చక్కగా వైట్గా ఉంది లోపల. ఇలా పొట్టు తీసుకొని అన్నీ రెడీగా పెట్టుకుందాం. ఈ వంకాయ పెరుగు చట్నీ చాలామంది బాగా చేసుకుంటారు. కాకపోతే మేము కూడా తక్కువేనండి చేసుకునేది. టేస్ట్ మాత్రం బాగుండిద్ది. పిల్లలు వంకాయ అనేది పెద్దగా ఇష్టపడరు. ఇష్టపడినప్పుడు వంకాయ ఫ్రై అలా కాకుండా ఇలా పెరుగు చట్నీ చేసి పెడితే ఈజీగా తినేస్తారనమాట. చాలా వైజాగ్ ట్రిప్ వెళ్ళామండి. అక్కడైతే చాలా పెద్ద పెద్ద వంకాయలు, వైట్ వంకాయలు బాగా కనిపించినాయి. మన సైడ్ అలా దొరకవు అనమాట. ఇలా గుత్తి వంకాయలు చిన్న సైజే, అది కూడా నలుపుయే దొరుకుతాయి మనకి. అటు వైజాగ్ సైడ్ అయితే ఇంతంత లావున ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటే పావు కేజీ హాఫ్ కేజీ ఉంటుంది. రెడీ అయిపోయినాయి, చూసారు కదా. చేత్తోనే ఇలా మెత్తగా స్మాష్ చేసుకోండి. మీకు ఇష్టమైతే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చేత్తో చేస్తే మనకు కొంచెం పలుకులు అనేది నోటికి తగులుకుంటా బాగుంటాయి అన్నమాట. వైజాగ్ సైడు బాగా చేస్తారు. అట్లా లావు వంకాయలు దొరుకుతాయి కదా, పెరుగు చట్నీ మామూలు చట్నీకి కూడా బాగా ఉపయోగపడతాయి అంట వాళ్ళకి. మా పిల్లలు వంకాయ ఫ్రై అనేది అసలు తినరండి. వాళ్ళ కోసం ఇలా పెరుగు చట్నీ చేస్తాను. ఇలా పెరుగు చట్నీ చేస్తే తినేస్తారనమాట. అందులో ఇప్పుడు ఎండాకాలం కదా, మనకు పెరుగు చట్నీ కూడా బాగుంటుంది.
నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు చట్నీకి పుల్లటి పెరుగు తీసుకోమాకండి, తీయగుండే పెరుగు అంటే మనం ఫ్రెష్గా తోడేసుకున్నది ఉంటుంది కదా, దాంతో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న వంకాయ కూడా వేసేద్దాం. పొట్లకాయ పెరుగు చట్నీ కూడా చాలా బాగుంటుంది, అది ఇంకో రోజు చూపిస్తాను. ఇలా వంకాయ మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. కొత్తగా తినే వాళ్ళకైతే చూసే వాళ్ళకి విచిత్రంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. మనకు పెరుగు చట్నీకి పసుపు అనేది చాలా ఇంపార్టెంట్, భలే కలర్ఫుల్గా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా తక్కువే పడుతుంది అనమాట, పుల్లంగా ఉండదు కాబట్టి పెరుగు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకి రెడ్ చిల్లీ పౌడర్ అటువంటిది ఏమి వాడము, ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే మనకి వంకాయ పెరుగు చట్నీ రెడీ అయిపోతుంది. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని తాలింపు వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వాడం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటే పెరుగు చట్నీ అనేది బాగుంటుంది. దీంట్లో మెయిన్ మనకి అల్లం కంపల్సరీ అండి, లేకపోతే పెరుగు అనేది పులిసిపోయిద్ది అనమాట. చిన్న అల్లం ముక్క దంచేసి వేసేస్తే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మనకి పెరుగు చట్నీకి ఆయిల్ అనేది తక్కువే సరిపోతుంది అనమాట. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. మనకి పచ్చిమిర్చి కలర్ మారిపోయింది చూసారు కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దీంట్లో మినపప్పు శనగపప్పు ఏం అవసరం లేదు. ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 5-6 ఇలా సన్నగా కట్ చేసి వేయండి. వేగి మంట అనేది కూడా తగ్గుతుంది మనకి. తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పెరుగు చట్నీలో వేసి కలుపుకుందాం.
తాలింపు వేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న అల్లం ముక్క ఇలా పప్పు గుత్తితో దంచి వేస్తున్నాను. మీకు కావాలంటే సన్న సన్న ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చు. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అల్లం అండి, కంపల్సరీగా వేసుకోండి, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా దంచేసి వేస్తే చాలా బాగుండిద్ది. మనకి పెరుగు అనేది అసలు పుల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. అల్లం వల్ల అరోమా కూడా బాగుండిద్ది. పెరుగు చట్నీ కంపల్సరీగా చిన్న అల్లం ముక్క దంచి వేస్తే బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. పెరుగు చట్నీ కొత్తిమీర కూడా బాగుండిద్ది కదా, ఎక్కువ వేసుకున్నా కూడా బాగుండిద్ది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. కంపల్సరీగా ఈ సమ్మర్లో ఇలా పెరుగు చట్నీ చేసుకొని ఎంతో సింపుల్గా ఉండే పెరుగు పచ్చడి చూసారు కదా. ఈ సమ్మర్లో ఈజీగా చేసుకున్న ఈ పెరుగు పచ్చడి తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.